మొత్తానికైతే మా క్వార్టర్స్‌లో ఈ రోజైతే పెయింట్ పని అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. వాళ్ళు 1 గంటకలా వచ్చారు కాబట్టి, అందులో నలుగురు కాబట్టి ఒక గంటలోనే కిటికీలకి, కబోర్డ్స్‌కి, వాకిళ్ళకి మొత్తము అన్నిటికైతే కంప్లీట్ చేసేసారు. అక్కడికి చెప్పాననమాట, అన్న కింద పడకుండా చూడండి అన్న మ్యాక్సిమంగా అంటే, ఆయన అన్నారు, మేడం ఏదన్నా పాత బట్ట ఉంటే ఇవ్వండి మేడం, ఇన్ కేస్ పడినా వెంటనే తుడిచేస్తామనేసి. పాపమండి ఒక్కడు కూడా కింద పడకుండా చేశారు. సో ఇంకోటి ఏంటంటే మన ఇంటికి ఎవరైనా పని చేయడానికి వచ్చినప్పుడు కొంచెం మంచి నీళ్ళు, కూల్ డ్రింకు అంటే మన వెదర్‌ని బట్టి మనం ఇచ్చామనుకోండి, ఆ సంతోషంతో కూడా మంచిగా క్లీన్‌గా చేస్తారు. అది నా ఒపీనియన్, ఎందుకంటే నేను ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాననమాట. సో అలాగే చేశారు. మన సబ్స్క్రైబర్‌లో ఒకరు అడిగారు, సిస్టర్ మీరు ఇంట్లో వెళ్ళకముందే ఇవన్నీ చేపించుకోవచ్చు కదా అనేసి. మేము ఇంట్లో రాకముందే కంప్లైంట్ అయితే వేసామండి. అయితే అప్పటికి కాంట్రాక్ట్ లేదు అనేసి అన్నారు. సో లేనప్పుడు మనం ఏం చేస్తాం కదండి, వాళ్ళు వచ్చినప్పుడే మనం చేపించుకోవాలి. ఇంకా పిల్లల ఆకలి అంటే సరే అని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకైతే అన్నం అయితే తినిపించేశాను.